మిరాయ్ ఇప్పుడు ఎవరి నోట విన్నా ఈ సినిమా గురించే మాట్లాడుతున్నారు. తేజ సజ్జా హీరోగా నటించిన Mirai cinema first day first show నుంచే బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. ఈ మూవీకి కార్తిక్ ఘట్టమనేని డైరెక్టర్. ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన మిరాయి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. కామన్ మెన్ నుంచి సెలబ్రిటీల వరకు అందరూ మిరాయి టీంని అభినందిస్తున్నారు. దీంతో మిరాయి డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని సినిమా ఎవరితో అనేది ఆసక్తిగా మారింది. మెగాస్టార్ చిరంజీవితో కార్తిక్ ఘట్టమనేని సినిమా అని తెలిసింది. ఇది నిజమేనా గాసిప్పా? పదండి తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవితో కార్తిక్ ఘట్టమనేని సినిమా చేయబోతుండడం నిజమే అని తెలిసింది. అయితే ఇది డైరెక్టర్గా కాదు, సినిమాటోగ్రాఫర్గా అని సమాచారం. వాల్తేరు వీరయ్య కాంబో అయిన చిరంజీవి బాబీ కలయికలో మరో సినిమా చేస్తున్నారు. ఇటీవల ఈ సినిమాని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ప్రస్తుతం విశ్వంభర, మనశంకర వరప్రసాద్ గారు సినిమాల్లో మెగాస్టార్ చిరంజీవి బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత బాబీతో సినిమా పట్టాలెక్కించనున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఈ సినిమాకి కార్తిక్ ఘట్టమనేని సినిమాటోగ్రాఫర్గా వర్క్ చేయనున్నారు. మిరాయి సినిమా బడ్జెట్ అరవై కోట్లు అయితే మూడు వందల కోట్ల బడ్జెట్తో తీసినట్టుగా అద్భుతమైన అవుట్పుట్ ఇచ్చాడనే పేరు తెచ్చుకున్నాడు. దీంతో ఇండస్ట్రీ జనాలు కార్తిక్ ఘట్టమనేనిని అభినందిస్తున్నారు. అయితే మిరాయి తర్వాత దర్శకుడిగా ఎవరితో సినిమా చేస్తాడా అని ఎదురు చూస్తుంటే మెగాఫోన్ పక్కన పెట్టేసి సినిమాటోగ్రాఫర్గా మెగాస్టార్తో సినిమా చేస్తుండడం విశేషం. అయితే డైరెక్టర్గా ఎవరితో సినిమా చేయనున్నాడు అనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. మరి క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.